మనం వస్తున్నాం ఆయన.
వ్యతిరేకించండి దళితులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను, వ్యతిరేకించండి దళితులపై జరుగుతున్న బహిష్కరణను, వ్యతిరేకించండి దళితులపై జరుగుతున్న బహిష్కరణను.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
నేను
చెల్లి నైన్త్ వచ్చింది.
ఓకే.
చెల్లిది.
లోపల ఉన్నారు. మీరేనమ్మా?
మీ పేరమ్మా? దామ్మా. నువ్వేం చదువుతున్నావు తల్లి? నైన్త్కి వచ్చావు.
నువ్వు టెన్త్ క్లాసా?
టెన్త్
టెన్త్ అయిపోయింది. పాస్ అయ్యావా?
మీకు ఏదన్నా చెప్పారమ్మా గవర్నమెంట్ వాళ్ళు? ఏదన్నా గవర్నమెంట్ వచ్చి ఏదన్నా అమ్మా మీకు ఇల్లు కట్టిస్తాం కానీ, లేదా ప్రభుత్వం నుంచి ఏదన్నా డబ్బులు ఇస్తాం కానీ
సిఎంఆర్ ఇస్తాన్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ పంపిస్తున్నారు ఇంకేం.
ఇస్తామన్నారు.
అన్నారు. కానీ చూడండి అండి, ఇంత నిరుపేద కుటుంబానికి కనీసం.
ఆర్టీఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. జిల్లా కలెక్టర్ ఆర్టీఓ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే న్యాయం చేయాలి. బాధిత కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. బాధిత కుటుంబానికి వెంటనే పోరాడుతాం, పోరాడుతాం, భారత రాజ్యాంగం కోసం పోరాడుతాం, భారత రాజ్యాంగం కోసం పోరాడుతాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. Republican Party of India Bhimrao Ambedkar party యొక్క రాష్ట్ర అధ్యక్షుడిని, మా జాతీయ అధ్యక్షుడు వారు అంబేద్కర్ గారు మనవడైనటువంటి భీమారావు అంబేద్కర్ గారు. ఇక్కడ నేను రావడానికి కారణం ఏంటంటే, ఇదే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మల్లాం గ్రామంలో సురేష్ చనిపోయినప్పుడు కనీసం ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా సురేష్ ఓట్లేస్తేనే గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సిన బాధ్యత ఆయనకుంది. పరామర్శ చేయలేదు సరికదా, కనీసం ఆ కుటుంబానికి అందించినటువంటి అందించాల్సినటువంటి పరిహారం, జనసేన కార్యకర్త చనిపోతే ఇన్సూరెన్స్ కింద ఐదు లక్షల పరిహారం చెల్లించేటటువంటి జనసేన పార్టీ ఈ రోజు కూడా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు చెల్లించలేదు అంటే, అదే తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఇక్కడ కాపు కుటుంబం కాలిపోతే, ఇల్లు కాలిపోతే కాపులందరూ కలిసి నాలుగు లక్షల రూపాయల స్పాట్లో ఇచ్చారు, మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజు కూడా ఇది షెడ్యూల్డ్ కాస్ట్ మాల కుటుంబం కాబట్టి ఒక్క రూపాయి ఇవ్వడానికి వాళ్ళకి వాళ్ళకి చేతులు రాలేదు అంటే, ఎవరైనా సరే షెడ్యూల్డ్ కాస్ట్ వాడు మాలైనా మాదిగైనా ఏ పార్టీలో ఉన్నవాడు జెండా మోసే కూలీయే కానీ మా కార్యకర్తల కారు మీరు, మాకు మీరు లెక్కలేదని వాళ్ళు వివరంగా చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ మా ఓట్లతో గెలిచి రాజ్యాంగాన్ని అనుసరించాల్సినటువంటి వ్యక్తి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని పదవి నుంచి తొలగించాల్సిందిగా, శాసనసభ్యుడిగా డిస్క్వాలిఫై చేయాల్సిందిగా సుప్రీంకోర్టు వారిని కే కోరి ఉన్నాము. కేసు నంబర్ ఇరవై ఐదు ఇరవై ఐదు ఆరు వందల పదమూడు బార్ ఇరవై ఇరవై ఐదు సుప్రీంకోర్టులో కేసు కూడా రిజిస్టర్ అయింది, డైరీ నంబర్ కూడా మాకు వచ్చింది. సో పవన్ కళ్యాణ్ గారిని సుప్రీంకోర్టుకు పిలిచి అక్కడే న్యాయం తేల్చుకుంటాం. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే, ఒక అమానుషమైనటువంటి గ్రామ బహిష్కరణ కులం పేరుతో మాలపల్లి మొత్తాన్ని మేము బహిష్కరించామని చెప్పేసి ఎవరైతే మేము అగ్రవర్ణాలమే అని చెప్పుకున్నటువంటి దోపిడీ వర్గాలు ఉన్నాయో వాళ్ళ కుల బహిష్కరణ జరిగినప్పుడు జిల్లా కలెక్టర్గా ఒక డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్గా ఇమీడియట్గా వచ్చి న్యాయమూర్తిగా న్యాయం చెప్పాల్సినటువంటి కలెక్టర్ గారే ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ మొత్తం ఎంక్వైరీ చేసుకొని స్టేట్మెంట్లంతా తయారు చేసుకొని గ్రామ బహిష్కరణ జరిగింది, కులం పేరుతో వివక్ష చూపించారు అని చెప్పినా కూడా రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకోవాల్సిన జిల్లా కలెక్టర్ గారు రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కి ఇక్కడికి ఆర్డీఓ గారిని పంపించి పెదరాయుడు పంచాయతీ చేపించి ఐదుగురు కాపులతోటి ఐదుగురు మాలపల్లిలో ఉన్నటువంటి యువకులతోటి సంతకాలు పెట్టించుకొని ఇక్కడ జరిగినటువంటి గ్రామ బహిష్కరణని ప్రపంచానికి తెలియజేసిన, సోషల్ మీడియాలో పెట్టినా, ఫేస్బుక్ లాంటి వాటిలో పెట్టినా, లేదు ఇక్కడ ఎస్ఐ గారు యాక్షన్ తీసుకోలేదు ఎస్పీ గారి కాడికి వెళ్ళినా, లేదు మీరు ఇంకొక కోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీ మీద మేము చర్యలు తీసుకుంటాం. క్లియర్ కట్గా మీరు నోట్ చదివితే అర్థమైంది, వాళ్ళు పెదరాయుడు పంచాయతీ కనుక చదివితే అర్థమైద్ది. ఇరు వర్గాలు దీని మీద ఏం చే ఏం చేసినా కూడా మీరు సోషల్ మీడియాలో పెట్టినా కూడా మేము మీ మీద చర్యలు తీసుకుంటామని. అంటే వీళ్ళు మాలోళ్లే కదా, వీళ్ళు ఏం చేసినా కూడా పడి ఉంటారు, గ్రామాన్ని బహిష్కరించినా కూడా బయట ప్రపంచానికి తెలియడానికి వీలు లేకుండా కూడా మేము ఇక్కడ పంచాయతీ చేసిపోతున్నాం, మా పంచాయతీ చెల్లుబాటు అవుతుంది. ఇదే ఫైనల్ అని కండవ తిరిగేసిపోయినటువంటి కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆయన పేరుతోటి సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం అయింది. అదేవిధంగా ఆర్డీఓ మల్లిబాబు గారి పేరుతోటి, సిఐ శ్రీనివాసరావు గారి పేరుతోటి, తహసీల్దారు, ఎస్ఐ గారు, డీజీపీ గారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యోగానంద్ ఆయన విజయానంద్ పేరుతోటి వీళ్ళందరినీ సుప్రీంకోర్టులో దోషులుగా ముద్దాయిలుగా పెట్టి మేము పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. ఇంతవరకు కనీసం నెల రోజులు అయిపోతా ఉంది చనిపోయి కార్యక్రమాలు జరిగి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా పరిహారం చెల్లించడం లేదు అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కుల వివక్ష చూపిస్తుంది. ఆర్టికల్ నంబర్ పదిహేడుని తుంగలో తొక్కుతుంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించలేదు కాబట్టి అవసరమైతే భవిష్యత్తులో పిటిషన్ చంద్రబాబు నాయుడుని కూడా మేము చేర్చేదానికి సుప్రీంకోర్టు అనుమతి అడిగి ఉన్నాం. ఆల్రెడీ వారు అనుమతించి ఉన్నారు. ఎందుకంటే ఇంత దుర్మార్గం జరిగినప్పుడు ప్రభుత్వం స్పంది ఎక్కడెక్కడ చనిపోయినా సరే పది లక్షలు, యాభై లక్షలు, పాతిక లక్షలు, కోటి రూపాయలు వాళ్ళ బాబు సొమ్ము ఏం ఇవ్వట్లేదు కదా, ప్రభుత్వం సొమ్ము కదా ఇస్తున్నారు. ప్రభుత్వం సొమ్ము అంటే ఎవరు? మా బిడ్డలే కదా. మందు తాగి, గంజాయి తాగి, చిల్లర కొట్ల సరుకులు కొని కట్టినటువంటి పన్నులతోటి వచ్చిన డబ్బుల్ని వాడికి వాడికో పది లక్షలు, యాభై లక్షలు, పాతిక లక్షలు ఇస్తున్నారు. కానీ ఇక్కడ మా బిడ్డ చనిపోతే వాడు మాలోడు చచ్చిపోయాడు కాబట్టి వాడికి డబ్బులు ఇచ్చేది ఏంటని ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వానికి చేతులు రావడం లేదంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని దించేంత వరకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ఒక్క షెడ్యూల్డ్ క్యాస్ట్ వాడు నిద్రపోడు అని చెప్పి ఈ ప్రభుత్వానికి Republican Party of India Bhimrao Ambedkar party warning ఇస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారా పవన్ కళ్యాణ్ గారా వాళ్ళు తెలుసుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించేంత వరకు మా పార్టీ నిద్రించదు. ఈ రోజు నుండి మొదలై ఇది రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ దగ్గర ధర్నాలకే పోతుందో, రోడ్లు ఎక్కుతామో, లేదా బస్సులు ఎక్కుతామో, లారీలు ఎక్కుతామో, కానీ ఈ కుటుంబానికి న్యాయం జరిగేంతవరకు భీమరావు అంబేద్కర్ గారు నిద్రపోవద్దని చెప్పి మాకు ఆదేశాలు జారీ జారీ చేస్తున్నారు మా జాతీయ అధ్యక్షుల వారు. ఎంత ఖర్చైనా సుప్రీంకోర్టులో పెట్టుకోవడానికి పార్టీ సిద్ధంగా ఉంది. ఎంత ఎంత దూరమైన పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామస్తులకి, కుటుంబ సభ్యులకి మేము తెలియజేసేది ఏంటంటే, మీరు ఈ కేసు తరఫున వచ్చి ఎక్కడా చెప్పాల్సిన పని లేదు, మీరు సాక్ష్యాలు చెప్పాల్సిన పని లేదు, మీరు ఎటువంటి వాదోపాదాలు సాక్ష్యాలకు రావాల్సిన పని లేదు. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి సుహృద్భావ వాతావరణాన్ని చెడగొట్టుకోవాల్సిన అవసరం ఎంతకంటే లేదు. కానీ సుప్రీంకోర్టు నుండి న్యాయమూర్తులు కానీ ఎవరైనా ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు ఈ ఊర్లో కుల వివక్ష జరిగిందా అని అడుగుతారు. మీకు ధైర్యం ఉంటే నిజం చెప్పండి, కుల వివక్ష జరిగిందా లేదా, జరిగితే జరిగిందని చెప్పండి. అదేవిధంగా ఒక షెడ్యూల్డ్ కాస్ట్ కుటుంబం ఒక వ్యక్తి చనిపోతే మీకేమైనా ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ ఇచ్చారా అని అడుగుతారు. ఇస్తే ఇచ్చారని చెప్పండి, ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పండి. ఆ ఒక్క మాట నిజాయితీగా నిజంగా మీరు గనక చెప్పగలిగితే ఎంత దూరమైనా పోరాడి సురేష్ బాబు కుటుంబానికి యాభై లక్షల రూపాయల పరిహారం, ఐదు ఎకరాల పొలం, ఆమెకి ఉద్యోగం, ఆ బిడ్డలకు చదువుకోవడానికి ఏర్పాట్లు మొత్తం ప్రభుత్వం చేతే చేయిస్తాము. ప్రభుత్వం చేత చేయించడంలో మేము ఫెయిల్ అయిన పక్షంలో పార్టీ పరంగానైనా సరే మేము చెప్పినవన్నీ కూడా చేసి పెట్టడానికి భీమారావు గారు చెప్పమని నన్ను ఆయన ప్రతినిధిగా ఇక్కడికి పంపించారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మీరు ఒక కుల వివక్ష జరిగితే కనీసం ఒక ఎఫ్ఐఆర్ కూడా కట్టకుండా రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ పదిహేడుని తుంగలోకి తొక్కి అంటరానితనాన్ని నిర్మూలించాల్సిన మీరే అంటరానితనాన్ని ప్రోత్సహించారు కాబట్టి మీ అందరూ చట్టబద్ధంగా శిక్షార్హులే. సుప్రీంకోర్టు మేము ఏం కోరుకున్నామంటే కలెక్టర్ గారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, ఆర్డీఓ గారిని, అదేవిధంగా సిఐ గారిని, తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని సస్పెండ్ చేసి క్రిమినల్ కేసు ఫైల్ చేసి శిక్ష విధించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధి ఉన్నారో ఆయన్ని ఉప ముఖ్యమంత్రి ఇమీడియట్గా తొలగించాలి. అదేవిధంగా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై చేయాలి. ఇక్కడ మళ్ళీ బై ఎలక్షన్ రావాలి. ప్రజల్ని ప్రజారంజకంగా పరిపాలించినటువంటి నాయకుడిని మేము ఎన్నుకుంటామని చెప్పి సుప్రీంకోర్టు వారిని అడగడం జరిగింది. ఇదే విషయమై త్వరలో గవర్నర్ గారు అపాయింట్మెంట్ అడుగున్నాం. ఆయన డిస్మిస్ చేయవలసిందిగా గవర్నర్ గారు కూడా కలవడానికి మేము త్వరలో వెళ్తున్నాం. మా జాతీయ నాయకులను ఆహ్వానించున్నాం. వారు వచ్చిన గవర్నర్ గారిని కలిసి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని తప్పించవలసిందిగా గవర్నర్ గారికి త్వరలో మేము అర్జీ ఇవ్వబోతున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కుటుంబానికి న్యాయం జరిగేంతవరకు మేము పోరాటం చేస్తాం.
పల్లీలో వాళ్ళు మొత్తం.
అదేవిధంగా గ్రామ బహిష్కరణకు గురైనటువంటి ఈ మల్లా మాలపల్లి ఒక్కటే కాదు బహిష్కరించబడింది. ఆ బహిష్కరణ ఆంధ్ర, తెలంగాణలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి మాలపల్లిని బహిష్కరించినట్టే భావిస్తున్నారు. ప్రతి మాలపల్లి ఈ విషయంలో లేచి నిలబడేంతవరకు అవసరమైతే రాష్ట్రం మొత్తం తిరిగి నిద్రలేపి దీన్ని ఇంకొక చోట బహిష్కరణ అనే మాట ఎవరైనా అనకుండా ఉండడానికి రాజ్యాంగం యొక్క విలువలను ప్రతి గ్రామంలో తెలియచేస్తాం. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కమ్యూనిటీని అందరం ఒకటైన విధంగా ఆర్టికల్ పదిహేడుని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుందా లేదంటే సుప్రీంకోర్టు ద్వారా మేము ఇంప్లిమెంట్ చేయించాలో ఆలోచించుకున్న ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ న్యాయం జరిగిందో లేదో. లేదు ఈ రోజు కూడా మేము చెప్పిన తర్వాత కూడా మీరు ఆలోచించలేదంటే మీరు కూడా కుల వివక్ష పాటిస్తున్నట్టే. మీరు చంద్రబాబు నాయుడు అవుతారు కానీ చంద్రబాబు మాదిగ అవ్వలేరు. నేను పెద్ద మాదిగ అవుతా పెద్ద మాదిగ అవుతానంటే ఇదేనా? నేను పెద్ద మాదిగ అవుతానని చెప్పేసి మాలపల్లిని వెలేయించడమేనా నువ్వు చేసే పని? ఇది నీకు న్యాయమా చంద్రబాబు నాయుడు గారు? దేశమంతా గగ్గోలెత్తి మొత్తం రాష్ట్రం అంతా అల్ల కల్లోలం అయిపోయి పిఠాపురంలో మల్లాం గ్రామంలో గ్రామ బహిష్కరణ జరిగిందని గోలగోల జరిగితే కనీసం నోరెత్తి మాట్లాడటానికి, పత్రికాముఖంగా ఖండించడానికి నీకు కానీ, సకల శాఖ మంత్రి అయిన నీ కొడుకు కానీ, ఇక్కడ ముఖ్య ఇక్కడ ప్రజా ప్రజాప్రతినిధి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ ఒక్కరికి కూడా లేకుండా చేసింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట నిలబెట్టుకున్నారు. ఏంటంటే, నన్ను గెలిపించండి, పిఠాపురం వైపు భారతదేశం మొత్తం చూసేలా చేస్తానన్నాడు. భారతదేశం మొత్తంలో ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారి వెలివేత జరిగింది పిఠాపురం వైపే. సుప్రీంకోర్టులో కేసు ద్వారా భారతదేశం మొత్తం ఈ వైపు చూస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు మంచి చేసుకున్నారు చెడు చేసుకున్నారు కానీ మీరన్న మాటను మాత్రం ఈ రకంగా నిలపించుకుంటున్నారు. ధన్యవాదాలు. మిమ్మల్ని దించేసేంత వరకు మేము నిద్రపోము. ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగదని చెప్తున్న మిత్రులారా, జై భీమ్.